సన్మానించవలసిందిగా కోరుకుంటా ఉన్నాము. మీరు మాత్రం చూస్తూనే ఉన్నారు. దయచేసి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేయండి. ముందుకు రండి.
అన్న, వీడియో అట్నే పెట్టన్నా. బాబు, బాబు, వీడియో తీయమ్మా. అట్నే పట్టుకో. అన్న, ఒక నిమిషం. హలో, అందరికీ నమస్కారము. ఇక్కడ స్వాతి మేడం ఆత్మీయత స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మేడము ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఎక్కడన్నా మిగిలిపోయిన ఆహారము ఉంటే గిన మేడం ఫోన్ చేస్తే వెంటనే ఆ ఆహారం తీసుకుని, ఆటోలో తీసుకుని మన నంద్యాల రైల్వే స్టేషన్లో అక్కడ ఉన్నటువంటి యాచకులకు చాలా మందికి ఆహారం అందించి వాళ్ళ ఆకలిని తీర్చింది. తర్వాత మానసిక పిల్లలు, ఉషా మనోవికాస్ కేంద్రంలోని మానసిక పిల్లలకు మేడం చాలాసార్లు అక్కడ భోజనం తీసుకువెళ్ళి పిల్లలకు వాళ్ళకి ఆకలి తీరుస్తుంది. అలాగా మన పరివర్తన లైఫ్ సెంటర్ పిల్లలకు కూడా చాలా సార్లు భోజనం తీసుకొచ్చారు. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు మేడము. ఆమె చాలా నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. నిజంగా ఆమెకు ఉన్నటువంటి ఓపికకు ఆ దేవుడు బాగా మంచిగా చూడాలని నేను కోరుకుంటున్నాను.
సన్మానించవలసిందిగా కోరుకుంటా ఉన్నాము. మీరు మాత్రం చూస్తూనే ఉన్నారు. దయచేసి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళకు ధన్యవాదాలు.